కానీ కానీ.
హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మరి మన చేలో
బాబు గారు
ఈ ట్రాన్స్ఫార్మర్ బిగిస్తున్నాడు మా వెంకట్రావు.
వెంకట్రావు గారు బాబు గారు
ఆల్రెడీ అయిపోయింది రికార్డు. మరి మా వెంకట్రావు గారికి చాలా పేర్లు ఉన్నాయి. ప్రస్తుతానికి మరి వెంకట్రావు మీద రన్ అవుతుంది పేరు. ఈ ట్రాన్స్ఫార్మర్ బిఎస్ఆర్ మరి ఇది సంవత్సరంలో మూడు సార్లు కాలిపోయింది. మరి మూడోసారి తీసుకొచ్చి బిగించాము. మరి దీని భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది? ఇట్లా ఫ్యూజ్ సెక్షన్ మొత్తం మా వాడు చూసి ఎంత స్టాండర్డ్గా బిగిస్తున్నాడు. ఫీజులు ఈ క్లాంపులు మొత్తం అడ్జస్ట్మెంట్లు చేసి మొత్తం బిగిస్తున్నాడు. ఇప్పుడు ఎర్తలు ఇచ్చుకొని ప్రస్తుతానికి హెచ్టీ లైన్ కూడా నిన్న పైపులు వేసుకోవడం జరిగింది.
ఎదరు చూపెట్టు,
ఈ ఎల్టీకి సంబంధించింది ఫ్యూజులు ఈ క్లాంపులు ఇవన్నీ బిగిస్తూ ఉన్నాడు.
ఎర్త ముందు హెచ్డి చూపెట్టు.
హెచ్టి అదేనమ్మా చూస్తున్నా. ఇది
చూడు హెచ్డి చూడు.
హెచ్టీ లైన్ చూసావు, ప్లాస్టిక్ పైపులు వేసి మరి చాలా పటిష్టంగా చేయడం జరిగింది స్టాండర్డ్గా. మరి అటు ఇటు పోకుండా మూడు వైర్లు కలవకుండా మళ్ళీ మధ్యలో కూడా ఒక జాయింట్ ఇవ్వడం జరిగింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎలక్ట్రికల్ వర్క్లో ఈ వర్క్లో మరి ఈపూరు మండలంలో సీనియర్లలో ఒకడైనటువంటి మా వాడు తీసుకొచ్చాం, వర్క్ చేస్తూ ఉన్నాడు. ఈ ఫ్యూజ్ సిస్టమ్ వేసేసి ఈ జంపర్లు మొత్తం కనెక్షన్లు ఇచ్చేసి మా సర్వీస్ వైర్ బిగించి ఇంకా ఈరోజు మధ్యాహ్నానికి మరి ట్రైల్ వేయటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ మీద ఎవళ్ళ మీద ఎదుటోడి మీద ఆధారపడకుండా స్వశక్తితోటి స్వయం శక్తితోటి మరి మా వాళ్ళలాగానే పని నేర్చుకుని స్వశక్తిగా బతకాలని, గవర్నమెంట్కి కూడా భారం కాకుండా కుటుంబాలకు భారం కాకుండా ధైర్యాన్ని ఇస్తూ మరి చేతి పనులు చేసుకుంటూ ఈ విధంగా జీవించే వాళ్ళని మనం అభినందించాలి.
రా.
నేనైతే మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి కుర్రోళ్ళు కూడా చదువుకొని మంచిగా రాణించాలని, ఈ చేతి వృత్తులు కూడా చేతి పనులు నేర్చుకొని ఉద్యోగాలు వచ్చిందాక ఈ పనులు కూడా నేర్చుకొని ఇది కూడా నేర్చుకొని ఎదుటోళ్ళకు ఉపయోగపడాలని, సమాజానికి మంచి హితకరంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, వెంకట్రావు నీ మంచి రెండు మాటలు నీ లైన్లో చెప్పు. నేను రెండు మాటలు
నేను పేదవాడిని, పని చేస్తాను,
అట్లా కాదుగా, పిల్లలకి ఏం చెబుతూ కష్టపడి పని నేర్చుకొని ఎదుటోళ్ళ మీద ఆధారపడకుండా ప్రభుత్వాల మీద ఆధారపడకుండా వాళ్ళకి భారం కాకుండా
బతుకుతాను
బ్రతికి కుటుంబాలకు మంచిగా ఆసరాగా ఉండాలని కోరుకుంటున్నావు కదా, అంతేనా?
అంతే అంతే.
మరి అలాగనే మాది ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. మరి ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, మరి మమ్మల్ని కూడా ఈ సమాజంలో మన వాయిస్ని కూడా ప్రతి ఒక్కరు వినిపించాలని నేను మనసారా కోరుకుంటూ, అంబేద్కర్ ఆశయాలను మనం కూడా ఆయన నెరవేర్చి, ఆయన ఏ విధంగా అయితే నెరవేర్చాడు మనం కూడా ఆయన వారసులుగా ఆయనకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మంచిగా బతకాలని నేను మనసారా కోరుకుంటూ మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.